నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లి బిడ్డకు ప్రాణమిస్తే ఆ ప్రాణానికి ఒక రూపాన్ని అందించేది ఉపాధ్యాయుడు. అందుకే మనం గురువుగా ఎవరిని ఎంచుకున్నాం అనే దాన్ని బట్టే మనం ఎవరం అనేది ప్రజలకు, సమాజానికి అర్థమవుతూ ఉంటుందని చెప్తారు. కొంతమంది ఉపాధ్యాయుల ముసుగులో రాక్షసులలాగా, మతోన్మాదుల్లాగా ప్రవర్తిస్తున్నారు. ఎంత దరిద్రం అంటే జిహాదీ కోసం పనిచేస్తున్నారు. నిజం నేను చెప్పేది. ఇది అస్సాంలో ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుని అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన జిహాదీ నిందితుడిని షా అలాం సర్కార్గా గుర్తించారు. అతను దుబ్రీ జిల్లాలోని లఖిమారి మిడిల్ స్కూల్లో ఉపాధ్యాయుడు. అరెస్ట్ అయిన ఉపాధ్యాయుడు జమాతే ఈ ఇస్లాం బంగ్లాదేశ్తో సంబంధం కలిగి ఉన్నాడు మరియు రాష్ట్రంలో జిహాదీ నెట్వర్క్ భూమిని సిద్ధం చేస్తున్నాడు. దుబ్రీ పోలీసులు ఆగస్టు 27న నిందితుడైన ఉపాధ్యాయుని అరెస్ట్ చేశారు. షా అలాం భారత బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతంలో నివసిస్తున్నాడు మరియు జమాత్ బంగ్లాదేశ్ మరియు అన్సారుల్లా బంగ్లా టీం ABT వంటి ఇస్లామిస్ట్ ఉగ్రవాద గ్రూపులతో సంబంధాలు కలిగి ఉన్నారు. వారు చాలా కాలంగా షా అలాం కోసం వెతుకుతున్నారని పోలీసు వర్గాలు చెప్పాయి. అతను తన బంగ్లాదేశ్ నిర్వాహకులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాడు. అరెస్ట్ అయిన ఉపాధ్యాయుడు తన ఇంట్లో బంగ్లాదేశ్ నుండి కొన్ని జమాత్ కార్యకలాపాలను కూడా నిర్వహించాడు. అదే సమయంలో అతను బంగ్లాదేశ్ నిర్వాహకులచే నియంత్రించబడే అస్సాంలో కొత్త జిహాదీ మాడ్యూల్ కోసం ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసే పనిలో ఉన్నాడు. అదే జిహాదీ మాడ్యూల్లో భాగమైన మరో ఉపాధ్యాయుడు హజ్రత్ అలీ పోలీసుల దాడి నుంచి తప్పించుకున్నాడు. అలీని పట్టుకోవడానికి గాలింపు కొనసాగుతుంది. షా అలాం మరియు హజ్రత్ అలీ ఇంటి నుంచి పోలీసులు జిహాదీ సాహిత్యాన్ని, మొబైల్ ఫోన్లు, కరపత్రాలు మొదలైన అనేక అనుమానాస్పద మరియు విచక్షణారహిత పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అస్సాం సరిహద్దు జిల్లాలో అనేక జిహాదీ మాడ్యూల్స్ చురుకుగా ఉన్నాయి. వీటిని బంగ్లాదేశ్లోని అంశాల ద్వారా నేరుగా నియంత్రించబడుతోంది. అంతకుముందు అస్సాం పోలీసులు 6 జిహాదీ మాడ్యూల్స్ ని అరెస్ట్ చేసి బంగ్లాదేశ్కు చెందిన ఉగ్రవాద సంస్థ ABT మరియు AQISలతో సంబంధం ఉన్న 60 మందికి పైగా ఇస్లామిస్ట్ ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు. సరిహద్దుల్లో కనిపించిన వెంటనే కాల్చివేయాలని AASU demand చేసింది. ఇంతలో All Assam Student Union AASU తీవ్రవాద శక్తులను నిర్మూలించాలని మరియు రాష్ట్రం నుంచి బంగ్లాదేశీయులను బహిష్కరించాలని డిమాండ్ చేస్తూ వరుస ఆందోళనలను ప్రకటించింది. AASU ముఖ్య సలహాదారుడు డాక్టర్ సముజ్జుల్ భట్టాచార్య గౌహతిలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ అస్సాం ఒప్పందం నిబంధనల ప్రకారం బంగ్లాదేశ్తో 268 కిలోమీటర్ల పొడవైన సరిహద్దును తక్షణమే మూసివేయాలని అన్నారు. అక్రమ చొరబాటుదారులను గుర్తించి బహిష్కరించడం యుద్ధ ప్రాతిపదికన జరపాలని కూడా ఆయన కోరారు. సరిహద్దులో కనిపించిన వెంటనే కాల్పులు జరపాలని ఆదేశాలు జారీ చేయనంత వరకు చొరబాటు ఎప్పటికీ ఆగదని భట్టాచార్య అన్నారు. భారతదేశం బంగ్లాదేశ్ సరిహద్దులో కనిపించిన వెంటనే కాల్పులు జరపాలని విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తుంది. Correct demand.
కనిపిడ్డ ఉగ్రవాదిని కనబడ్డట్టు కాల్చి పడేస్తే ఉగ్రవాదం తేలంగానే నిమ్మ నడి రోడ్డు మీద లేపేస్తంటే ఇంకొకడు పుట్టుకు రాకుండా ఉంటాడు. కరెక్ట్ కోరుకున్నారు. ఉపాధ్యాయుడు ముసుగులో అది ఎంతమంది పోరగాళ్ళ మెదళ్ళను ఖరాబ్ చేసిండ్రో వాళ్ళు. ఆ పోరగాళ్ళు రేపు దేశానికి ఏ విధంగా తయారవుతారో, ఎంత ప్రమాద ఘటికలు ఇవి. అడాంటోండి కుసోబెట్టి అయ్యా నీ వెనక ఎవడుంటే ఈయన్ని చంపితే ఇంకొకటి బయటకు వస్తాడు, చంపి పడేయడమే. కుసోబెట్టి మేపుతుంటే పందులా 3 పూట్లు తినేసి దేశానికి ద్రోహం చేస్తారు తిన్న భూమికి. ఆ విద్యార్థి సంఘాలు ఎవరో భట్టాచార్య గారు కరెక్ట్ కోరుకున్నారు, అది జరగాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.